సార్ ఉన్నారు నిన్న పూజకి, మేడం ఎక్కడా?
మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది సార్?
ముఖ్యంగా నాకు ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకుంటా ఉంటే మన కష్టం ఏదైనా సరే ఏసఐ దగ్గరికి పోతే ఏసఐ మన మాట వినేసి.
అంత సీన్ ఉందంటే.
సోషల్ మీడియాలో కేసరపల్లి దగ్గర ఉన్న మదర్ తెరెసా ఆర్ఫనేజ్ కి ఆవిడ వెళ్ళి
వద్దులేండి ప్లీజ్, వద్దు, నా కోసం I'm humble requesting.
ఒక్కసారి చూద్దాం. Okay.
వద్దు.
ఇంతకాలం వినాయక చవితికి రుసుములు కట్టాలి, మైక్ సెట్టింగ్ కి డబ్బులు ఇవ్వాలి, పర్మిషన్లు కోసం వెటకారంగా తిరగాలి అందరూ జనాలనుక.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఈసారి టీడీపీ గవర్నమెంట్ లో ఏది కట్టక్కర్లేదు, మైక్ సెట్లు ఫ్రీ, ఎలక్ట్రిసిటీ ఫ్రీ అనేటప్పటికి పండగ చేసేసుకుంటున్నారు.
ఓ గణపయ్యా, నీకు దండం పెడతా, 2029లో నన్ను గెలిపించి సీఎంని చేయవయ్యా.
అది అవదమ్మా.
స్వామి, ఈ ఇయర్కైతే చాలా కష్టాల్లో ఉన్నాను. ఈ చిన్న కొబ్బరికాయ మొక్కుతో సర్దుకో స్వామి. నడుము నొప్పితో లాస్ట్ టైం నుంచుని టెంకాయ కొడితే పిచ్చ పిచ్చ ట్రోల్స్ చేసినారు.
ఎస్ ఎస్,
అందుకే ఇప్పుడు కూర్చోక తప్పలేదు.
అండ్ టీటీడీ యాజమాన్యం అయితే గుండు కొట్టించుకొని పట్టు వస్త్రాలు సమర్పించి కోనేట్లో స్నానం చేస్తే జై కొడతాం అని చెప్పారు.
అది నేను చెయ్యను, నేను చెయ్యలేను. యాక్చువల్లీ నాకు చేత కాదు.
కొంపదీసి బంపర్ ఆఫర్ తీసేసుకుంటాడా జగన్మోహన్ రెడ్డి అని కూడా ఆలోచించారు ప్రతి ఒక్కళ్ళు.
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను, వాటిలో మొదటి పని ఇదే.
ఒకళ్ళు ఒక సవాల్ ఇస్తారు, చేసేస్తే హీరో అయిపోతాడు కదా.
వీడు వీడి గెటప్ కమెడియన్ రా.
కమెడియన్.